ఆస్కార్ విన్నర్ రాహుల్ సిప్లిగంజ్ రీసెంట్గా ఎంగేజ్మెంట్ జరుపుకున్న విషయం తెలిసిందే. అయితే ఆ ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయి పేరు హరిణ్యారెడ్డి. టీడీపీ సీనియర్ నేత, Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy అన్న కూతురే ఈ హరిణ్యారెడ్డి. రెండు వేల ఇరవైలో రాహుల్ హరిణ్యల మధ్య పరిచయం ఏర్పడింది. ఐదేళ్లుగా ఈ జంట ప్రేమించుకుంటున్నారు. హరిణ్య బిగ్ బాస్ నిర్వహించే ఎండమోల్ షైన్ కంపెనీకి ప్రొడ్యూసర్గా పనిచేసింది. ప్రస్తుతం ఆమె ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తుందని టాక్. ఇక హరిణ్య కుటుంబం మొత్తం నందమూరి బాలకృష్ణకు దగ్గర సన్నిహితులు అని చెప్పుకుంటున్నారు. తాజాగా టీడీపీ సీనియర్ నేత, Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy తన అన్న కూతురు ఎంగేజ్మెంట్కు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తూ నూతన వధూవరులను అభినందించాడు. ఆస్కార్ అవార్డు పొందిన సింగర్ రాహుల్ సిప్లిగంజ్తో మా అన్న కూతురు హరిణ్యారెడ్డి నిశ్చితార్థం హైదరాబాద్లోని ఐటీసీ కోహినూర్లో ఘనంగా జరిగింది. పెద్దలు, కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఎంగేజ్మెంట్ జరగడం సంతోషంగా ఉంది అంటూ చెప్పుకొచ్చాడు. ఏది ఏమైనా రాహుల్ మంచి కుటుంబానికే అల్లుడుగా వెళ్తున్నాడని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.